జేఏసీ ఉమ్మడి జిల్లా కమిటీ ఎస్సీ ఎస్టీ బీసీల నాయకత్వంలో ఈ కమిటీ దాదాపుగా 6 నెలల నుంచి నిర్మాణం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇవాళ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదో, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ఉబైదుల్లా కోత్వాల్ గారు, మా మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ గారు గత 6 నెలల నుంచి మేము ఈ విషయంలో సామరస్యంతో చర్చలు జరిపి మీకు ఎక్కడైతే ఈ ఉర్దూ గారి నిర్మాణం విషయం ఉన్నదో ఇక్కడ ఏదైతే అంబేద్కర్ కళాభవన్ ప్రాంగణంలో నిర్మించవద్దని ఎన్ని విజ్ఞప్తులు మంత్రుల నుంచి, ఎమ్మెల్యేల నుంచి, మరి అదేవిధంగా అధికారులు జిల్లా కలెక్టర్ వరకు కూడా తీసుకెళ్లడం జరిగింది. తీసుకెళ్ళిన తర్వాత దాంతోపాటు ఆర్టీఐకి కూడా మేము వాళ్ళందరినీ ఎన్ని ఆఫీసులు ఉన్నో దీనికి సంబంధించినది రెవెన్యూ కానీ, ఐబీ కానీ, మరి అదేవిధంగా మున్సిపాలిటీ కానీ, అదే కానీ ఆర్డీఓ కానీ, మరి సంబంధించిన ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి కానీ, అదేవిధంగా minority corporation DD social welfare నుంచి అన్ని సంబంధించిన శాఖల నుంచి దీనికి సంబంధించింది ఏదైతే ఇస్తారో దీనికి సంబంధించినది ఏదంటే ఏదైతే ఇప్పుడు ఉర్దూ గారి నిర్మాణానికి సంబంధించినది అంటే దానికి సంబంధించింది ఏ సంవత్సరంలో ఎప్పుడు ఇచ్చారు అనేది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. దాంట్లో ఇచ్చిన దానికి సంబంధించిన ఫైలు, దానికి సంబంధించిన ఫైల్ కానీ, ప్రొసీడింగ్ కానీ, అవార్డు కానీ, ఆక్యుపెన్సీ కార్డు కానీ, ఆక్యుపెన్సీ కానీ, మరి ఏదో కానీ దానికి సంబంధించిన నోట్ ఫైల్ కానీ, దాని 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 ఏదైతే ప్రొసీడింగ్ కాపీ కానీ, ఇతర సంబంధించిన దానికి సంబంధించిన ఏదైనా కరస్పాండింగ్ సంబంధించిన కాగితాలు కూడా ఇవాళ వారు జిల్లా కలెక్టర్కు మళ్ళీ మళ్ళీ ఎన్నోసార్లు మరి ఎస్సీ ఎస్టీ సంబంధించిన మెంబర్లు కూడా మరీ ప్రత్యేకంగా అడిగి చెప్పినా కూడా ఇప్పటి వరకు ఎటువంటి రెస్పాన్స్ కలెక్టర్ గారు ఇవ్వలేదు. కాకపోతే కలెక్టర్ గారు మొన్న మాకు అంటే ఎన్నికల ముందర కావాలని ఆపి మరి ఎవరైతే శంకరాచారి రిటైర్డ్ అయిండో ఆ వ్యక్తి మరి ఏదైతే మైనార్టీ సంబంధించిన పలానా నాడు ఇచ్చిందని చెప్పి ప్రొసీడింగ్ ఇచ్చిన ఆ ప్రొసీడింగ్ ఫైల్ అంటే అది ఏది మాన్యువల్గా ఉన్నదాన్ని వాళ్ళు మరి ఏదైతే మాయ చేసో ఇవాళ దానికి సంబంధించిన మాన్యువల్ దిద్ది ఏదైతే ఉందో 200 చిల్ల ఎంత ఉన్నదో కానీ దాన్ని దిద్ది ఇవ్వాలని ఈ సర్వే నంబర్ సంబంధించిన 14, 16, 16 ఎకరాల 19 గుంటలు మేము ఎంఆర్ఓ కార్యాలయం తీసుకుంటే దాంట్లో సంబంధించింది ఎక్కడ క్వశ్చన్ లేదు. ఇదే మున్సిపాలిటీ సంబంధించిన బ్లూ ప్రింట్లో కూడా ఇవాళ వరకు కూడా సంబంధించి ఓన్లీ కళాభవన్ తప్ప ఉర్దూ గారు సంబంధించింది లేదు. కాబట్టి ఒకటే మేము ప్రభుత్వాన్ని, పాలకులు, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ కళాభవన్ సంబంధించిన ఒక బాబాసాహెబ్ పేరు మీద కళాభవన్కు ప్రాంగణానికి అక్కడ ఏదైతే మేము పార్కింగ్ పెట్టుకోవడానికి అది కానీ ఎక్కడ కూడా చూసినా లేదు. వీళ్ళకి దాదాపుగా 1200 ఎకరాల వర్క్ భూములు ఇవాళ మైనార్టీ వాళ్ళకు ఉన్నది. ప్రభుత్వ పరంగా ఉన్న భూములు ఎక్కడైనా ఇవ్వండి, కానీ ఈ ప్రాంగణం అంబేద్కర్ కళాభవన్ ప్రాంగణంలో ఉన్న భూమి ఉర్దూ గారు ఏదైతే నిర్మాణం చేపడుతున్నాం వెంటనే దాన్ని నిలుపుదల చేయలే. చేయకపో మరి అదేవిధంగా కళాభవన్కు 2 ఎకరాలు ఒక కుంట ఇవ్వడం జరిగింది కాబట్టి దానికి సంబంధించిన కాగితాలు కూడా అధికారులు మాయం చేయడం జరిగింది. ప్రభుత్వాలు, పాలకులు ఇప్పటికైనా పట్టించకపోతే దళితులపైన వివక్షత, ఆత్మగౌరవం దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తున్నారు. ఇలా ఈ కుల వ్యవస్థలో మొట్టమొదటిగా ఈ దళితులకు ఎక్కడ కూడా అభివృద్ధి కాకుండా ఇలా మైనార్టీలు ఈ సరౌండింగ్లో మొత్తం దాదాపుగా ఎన్నో ఎకరాల భూములు కూడా ఇవాళ అన్ని రకాల వాళ్ళ అభివృద్ధి కొరకు ఇస్తా ఉన్నారు. కానీ కనీసం పాలమూరు పట్టణంలో నడిబొడ్డులో ఒక దళితులకు కనీసం కళాభవనం ఒక్కటి తప్ప ఎక్కడ కూడా ఏ స్థలం కూడా లేదు. దీన్ని సరైనది ఇచ్చి దీనికి వెంటనే ఈ ప్రాణం ఏదైతే ఈ కంపౌండ్ మొత్తంలో ఇన్ని 30 ఏళ్ల నుంచి కాపాడుతూ వస్తున్నాం, 30 ఏళ్ల నుంచి కాపాడుతూ వస్తున్నాం. మరి ఆ 30 ఏళ్ల చరిత్రలో ఎప్పుడైనా కూడా ఇక్కడ ఏవి కూడా మావన్నా దాదాపుగా ఇక్కడ కార్యక్రమాలు ప్రతి కులానికి ఏ కులం కుల మత వర్గ భేదం లేకుండా అన్ని వర్గాలకు కూడా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించుకోని పెళ్ళిళ్ళు, పేరంటాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ఏ చిన్న కార్యక్రమం ప్రభుత్వపరమైన కూడా నిర్వహించుకోవడం ఉంటే ఇప్పుడు కనీసం భూమి లేకుండా చేస్తా ఉన్నారంటే ఇది దౌర్జన్యపూర్వకంగా చేస్తే కోత్వాలు నీ మీద అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయవలసిన పరిస్థితి ఉంది. ఒక దళితులకు సంబంధించిన విషయంలో నీవు ఏ చర్చలు జరపకుండా ఏం చేయకుండా ఇప్పుడు చేస్తున్నావు అంటే నీ దమ్ము ధైర్యం ఎందుకు ఉండొచ్చు. కానీ మేము కుల ఏదైతే మైనార్టీ వర్గాలకు అయితే ఒక కోత్వాలకు తప్ప ఈ మైనార్టీ వర్గాలకు ముస్లిం వర్గాలకు కాదు, ఇక్కడ క్రిస్టియన్లకు, ఇక్కడ మరి ముస్లింలకు, ఇక్కడ అంటే హిందువులకు కలిపి ముగ్గురికి నువ్వు అంటే మతపరమైన కుట్రలు చేసి మరి భేదాభిప్రాయాలు సృష్టించడానికి ఇక్కడ చేస్తా ఉన్నావు. కానీ ఇక్కడ నుంచి కానీ నీ ఆలోచన విధానం ఆగకపోతే ఉద్యమాలు తీవ్రం ఉంటాయి. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరికైనా తీసుకెళ్ళడానికి కూడా వెనకం చేసే ప్రసక్తి లేదు. నీ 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 విధి విధానాలు మార్చుకోకపోతే ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, ఈ కోట్ల రూపాయలు నీకు ఇవాళ ఎవరు ఇవాళ దళితులకు పెట్టలేదు కానీ మైనార్టీలు మేము ఇవాళ ఎవరు కూడా ప్రశ్నిస్తలేం, వాళ్ళ అభివృద్ధినే కాంక్షిస్తున్నాం. కానీ నీ నీ అహంకారం ఏందో తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. నీ చైర్మన్ పదవి ఎలా ఉంటో చూసుకుంటాం, మాకు ఎటువంటి దాంట్లో కూడా ఏం చేయలేరు మీరు అని చెప్పి కోత్వాలు ప్రత్యేకంగా హెచ్చరిస్తూ ఇప్పటికైనా నీకున్న ప్రాంతాలు చేసుకోవాలని హెచ్చరిస్తూ ఇప్పటికైనా ఇది నిలుపుదల చేసి న్యాయబద్ధంగా చర్చలు జరిపి మీరు వేరే ప్రాంతానికైనా మేము కూడా మీతో కలిసి వస్తాం, కానీ లేకపోతే ఏమైనా తీవ్రమైన ఉద్యమాలే ఉండని చెప్పి సందర్భంగా ఉబైదుల్లా కొత్వాలు మైనార్టీ చైర్మన్గా హెచ్చరిస్తూ ఇప్పటికైనా కాంట్రాక్టరు మరి ఇక్కడ ఎవరైతే ఉన్నారో తిరుపతయ్య గారు మరి దాన్ని పూర్తి స్థాయిలో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాంట్రాక్టర్ నీవు కూడా దళిత వర్గానికి సంబంధించిన వ్యక్తిగా మీకు కూడా విజ్ఞప్తి చేస్తాను, లేకపోతే కాంట్రాక్ట్ విధానాన్ని కూడా మీరు.